నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్యంగా పుష్కరాలకు సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి. తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. రఘుప్రియ గారితో చాలా వీడియోస్ చేస్తూ ఉన్నాను. పుష్కరాలకు సంబంధించి ప్రత్యేక సిరీస్లా చేస్తూ ఉన్నాం. ఇక ఈరోజు పుష్కరాలకు సంబంధించి మరో ముఖ్యమైన వీడియో చేయబోతున్నారు. అన్నీ ముఖ్యమైన వీడియోసే, కాకపోతే ఈ వీడియో ద్వారా చాలా వరకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఏమిటి అంటే, ఈ పుష్కరాల టైంలో ఎలాంటి దానాలు ఇవ్వాలి. దానాలు ఇస్తూ ఉంటాం మనం మామూలుగా కూడా. ఏదైనా పరిహారాలు చేసుకోవాలి అన్నప్పుడు, మనం రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు కూడా గురువుగారులు చాలామంది పరిహారాలు చెప్తూ ఉంటారు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది అని. దాన్ని పక్కన పెడితే ఇక పుష్కరాల టైంలో దానాలు ఇవ్వటం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకో ఇన్ని సంవత్సరాలుగా నేను ఆధ్యాత్మికమైన వీడియోస్ చేస్తూ ఉన్నాను కాబట్టి చాలా వరకు వినున్నాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఎలాంటి దానాలు ఇవ్వాలి, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏ విధంగా ఉంటుంది అనేది మీకు కూడా తెలియచెప్పాలి అన్న సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే.
ఇక దానాలు దానాలు చాలా చాలా రకాలు ఉన్నాయి. ఏ దానమైనా మంచిదే. అన్నదానం మొదలు చిన్న వస్త్రదానం అయినా కానివ్వండి, మనకి ఏ దానం మంచిది అనిపిస్తే దానం అనేది చాలా ఉత్తమం అనేది చెప్తూ ఉంటారు.
ఉత్తమం.
ఇక ఈ పుష్కరాల టైంలో ఎలాంటి దానాలు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? దానం అనేది ఎవరికి పడితే వాళ్ళకు కూడా ఇవ్వలేం కాబట్టి అసలు ఎవరికి ఇవ్వాలి దానాలు, ఎలాంటి దానాలు చేసుకోవాలి, ఏ వస్తువులు దానం ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి చెప్పండి.
తప్పకుండా. ఆ పుష్కరానికి స్నానానికి ఎంత ప్రాధాన్యత ఉందో, ఆ కథకి ఎంత ప్రాధాన్యత ఉందో, ఆ తీర్థానికి ఎంత ప్రాధాన్యత ఉందో, దాంతో పాటుగా ఈ దానాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మొదటి నుంచి ఒకటో ఒకటో రోజు నుంచి పన్నెండో రోజు వరకు ఏ ఏ దానాలు ఇవ్వాలి, ఎందుకు అవే ఇవ్వాలి, ఎందుకు అవే ఇవ్వాలి అనేది అది ఇప్పుడు నేను వివరంగా చెప్తాను.
అదే
మొదటి రోజు దానము ఆ భూదానము, ధాన్యము, సువర్ణము, రజితము, అన్నము, ఈ దానాలు ఇవ్వాలి. అంటే మొదటి రోజే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని కవర్ అయిపోయినాయి.
అవును.
అన్నదానము, సువర్ణదానము
అంటే వీటిలో ఏవి ఇచ్చినా పర్వాలేదండి, అన్ని అన్నీ ఇవ్వాల్సిందే.
అన్నీ కలిపి ఇవ్వాలి, అన్నీ అన్నీ ఇవ్వాలి మొదటి రోజు. There is no exception.
Okay. అంటే కానీ భూదానం ఇవ్వలేరుగా మరి.
అన్నదానం కొంచెం కొంచెంగా ఇవ్వండి. పెద్ద ఆహా, భూదానం బదులు మృతిక ఇవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు భూదానము ఇవ్వలేకపోయినప్పుడు కొంచెం మృతిక తీసుకొని దాన్నే భూమిగా తలుచుకుని అది దానం ఇచ్చేయచ్చు.
ఓకే.
అక్కడ ఉన్న పురోహితులు కానీ పండితులకు కానీ ఆ దానం ఇచ్చేయచ్చు. ఇక రెండో దానము, రెండో రోజు రత్నదానము, గోదానము, లవణదానము, వస్త్రదానము.
రత్నము, రత్నం పెద్ద కాస్ట్ ఏమి కాదు కాబట్టి రత్నదానం ఇవ్వచ్చు.
కాస్ట్ ఏం కాదు. హ్మ్.
గోదానము, గోదానము ఇవ్వలేని వాళ్ళు గోవు ఆ బిడ్డతో ఉన్న గోవు ఉంటుంది కదా, వెండిది, ఆ వెండిది, అది మట్టి దానికి ఫలితం ఉండదు, ఉండదు.
ఆ! ఫోటోస్ ఉంటాయి. ఆ! అవును. మట్టివి కూడా దొరుకుతాయి. ఆహ్, ఫ ఫలితం ఉండదా? ఓకే. అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో ఇంట్లో పెట్టుకోవడం చూసాం కాబట్టి అంటున్నాను నేను.
ఓన్లీ వెండి దానికే ఆ ఉండవు.
హ్మ్.
మన ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ దానం ఇచ్చేటప్పుడు మాత్రం మనం వెండి దాంతోనే ఇవ్వాలి.
హ్మ్. దానం ఇవ్వటానికి. హ్మ్.
ఆవు దూడ ఉన్నది గోదానం కింద, ఉత్తి మా ఒక్క ఆవునిచ్చినా ఫలితం ఉండదు.
హ్మ్.
మళ్ళీ ఇందులో కూడా ఉంది.
ఫలితం ఉండదు. హ్మ్. హ్మ్.
ఆవుతో పాటు దూడ ఉన్న దానికి మాత్రమే వెండితో యథాశక్తి, ఎవరికి ఎంత శక్తి ఉంటుందో ఇంత దగ్గర నుంచి ఎంత విగ్రహం అయినా సరే ఇవ్వచ్చు.
హ్మ్.
అంటే ప్రత్యామ్నాయంగా సుమా గోదానం ఇచ్చిన వాళ్ళు ఆ శక్తి ఉన్న వాళ్ళు గోదానం కూడా ఇచ్చుకోవచ్చు, లేదంటే దీంతో చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
సువర్ణము, సువర్ణం కూడా ఎంతో యథాశక్తి వాళ్ళకి సంబంధించినంత వరకు.
హ్మ్. హ్మ్.
తదుపరి మూడో రోజు గుడదానము, పళ్ళు.
హ్మ్.
గుడం అంటే బెల్లము, బెల్లం దానము, అది వాళ్ళ శక్తిని బట్టి కేజీయా రెండు కేజీలా వాళ్ళ వారి శక్తి అనుసారాన్ని బట్టి.
హ్మ్. అది పర్వాలేదు. హ్మ్. ఇవ్వచ్చు. హ్మ్.
ఏమీ లేకపోయినా కొంతమందికి ఏమీ ఉండకపోవచ్చు, ఆ శక్తి అనుసారం వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు, ఇంత గూడాన్నమై ఇంత గూడమైనా సరే దానం కింద ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. ఓకే.
మనం మనసు ప్రధానం ఇక్కడ, ఎంత ఇచ్చామనేది కాదు.
హ్మ్.
తదుపరి నాలుగో రోజు పాలు, తేనె, నెయ్యి, నూనె, ద్రవ పదార్థాలు.
అన్ని ద్రవ పదార్థాలే. హ్మ్. హ్మ్.
ఐదవ రోజు ఎద్దులు, ఎద్దుల బండి, నాగలి, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు దానం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఆరో రోజు ఔషధాలు, కర్పూరము, చందనము, కస్తూరి.
హుహు.
మందులు, ఔషధాలు, కర్పూరము, చందనము, కస్తూరి.
హ్మ్.
ఏడో రోజుకి వచ్చేటప్పటికి గృహదానము, మంచము, ఆ పీట.
హ్మ్. హ్మ్.
గృహదానం చేయలేకపోయినా దానికి కూడా అంటే చేయగలిగిన వారు చేయొచ్చు, చేయలేని వారు ఒక మట్టి, ఇందాక మీరు చెప్పారే ఒక మట్టి ఇల్లు, మళ్ళీ ప్లాస్టిక్ది ఏదో ఇంకో రకం ఇంకో రకంది కాకుండా ఒక మట్టి ఇల్లు ఆకారంలో ఉన్న బొమ్మను తీసుకొని అది కూడా ప్రత్యామ్నాయంగా ఇవ్వలేని శక్తి లేని వాళ్ళు అది కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎనిమిదో రోజు చందనము, కందమూలాలు, పుష్పమాలలు ఎనిమిదో రోజు.
హ్మ్.
తొమ్మిదో రోజు కంబళ్ళు, దుప్పట్లు, పిండదానము, దాసీదానము. దాసీదానము అంటే
హ్మ్.
పరిచారకులు, అది మనం ఇవ్వలేము కాబట్టి అవన్నీ కలిపి మనం ద్రవ్య రూపంలో ఇచ్చుకోవచ్చు.
పర్చ్ హ్మ్. ఓకే.
ప్రతిదానికి ప్రత్యామ్నాయం ఉంది.
హ్మ్.
చేయగలిగిన వాళ్ళకి చేయగలుగుతారు, చేయలేని వాళ్ళకి వాళ్ళ శక్తి అనుసారము ప్రత్యామ్నాయంగా కూడా ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
తదుపరి పదవ రోజు కూరగాయలు, ఆ సాలగ్రామము, పుస్తకము ఇస్తారు.
హ్మ్. ఓకే.
పదకొండో రోజు చాలా పెద్ద దానం, గజదానం.
హ్మ్. ఓహ్!
ఆ!
ఏనుగుని దానం ఇవ్వాలన్నమాట.
ఏనుగుని. హ్మ్.
సో ఏనుగుని దానం ఇవ్వలేము, మనం ఇచ్చినా తీసుకునేందుకు అవకాశం ఉండదు కాబట్టి దానికి కూడా ఇలాంటి ప్రత్యామ్నాయమే చేసి ఆ రోజుకి ఆ దానము ఇవ్వచ్చు.
హ్మ్. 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 ఇవ్వాలి. హ్మ్.
పన్నెండో రోజు అందరికీ అందుబాటులో ఉండేది, చాలా తక్కువది, చిన్నది అయినది తిలదానం, నువ్వులు దానం ఇవ్వచ్చు.
హుహు. హ్మ్. ఓకే.
ఈ పన్నెండు రోజులు ఈ పన్నెండు దానాలు ఇస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి.
ఫలితం. ఓకే.
అయితే ఈ దానాలు ఇవ్వడంలో కల దానిలో కూడా ఆంతర్యం ఏంటంటే ఎవరెవరికి ఏదేది లోపముందో మనకి తెలియదు.
అవును.
మనకి ఇంటర్నల్గా మనకి మనం ఏ దే ఏ సమస్యతో బాధపడుతున్నాము, ఒకటో రోజు మిస్ అంటే తప్పిన వాళ్ళు రెండో రోజు ఒకటి రెండు కలిపి కూడా ఇచ్చేయచ్చు.
హ్మ్. చేయొచ్చు. హ్మ్.
లేదా ఇవన్నీ లేదు నేను చేసుకోలేకపోతున్నాను పన్నెండో రోజు, కొంతమంది మొదటి నుంచి పన్నెండు వరకు ఉండలేకపోతారు.
హ్మ్.
సో ఇవన్నీ కాకపోయినా ఆ వీటిల్లో ఏ రోజు మీరు అక్కడికి వెళ్ళి ఉండగలుగుతున్నారో ఆ రోజు నుంచి మీరు ఎన్ని రోజులు ఉండగలుగుతారో అన్ని రోజులకు సంబంధించిన దానాలు ఆ తీర్థంలో చేసుకున్న విశేషమైన ఫలితం వస్తుంది.
హ్మ్.
మొదటి నుంచి పన్నెండు ఉన్న ఫలితం కూడా సంప్రాప్తమవుతుంది.
ఓకే. అమ్మ ఒక విషయం చెప్పండి.
చెప్పండి.
ఈ దానాలు అనేవి ఎవరికి ఇవ్వాలి? అంటే బ్రాహ్మణులకి ఇవ్వాలా? మనం పుష్కరాలకు వెళ్ళి ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఎవరికైనా ఇవ్వచ్చా?
అవును,
మనకి పురోహితులు దగ్గరలో ఉన్న పురోహితులకు ఇవ్వచ్చా?
ఎస్, పురోహితులకి ఇవ్వచ్చు.
ఓకే.
అక్కడ కూడా స్పెషల్గా ఉంటారు కాబట్టి అక్కడ ఆ ఉంటారు.
అవును, ఉంటారు, అక్కడ ఉంటారు, ఘాట్ల దగ్గర మనకి ఉంటారు.
ఆ అక్కడ లేకుండా ఇంట్లో మనం గత వీడియోలో అనుకున్నాం కదా, వెళ్ళలేని వాళ్ళు చేయలేని వాళ్ళు నర్మదా పురుకుత్స అని అనుకుని మన ద్రవ్య మన ఇంట్లో ఉన్న జలానికి కూడా అది అభిమంత్రించి ఇంటికి పురోహితుణ్ణి పిలుచుకుని, ఎవరైనా ఉత్తమ గురువర్యులను కానీ ఎవరినైనా పిలుచుకుని ఈ పన్నెండు రోజులు ఇవి చేసుకున్నా తత్ఫలితం వస్తుంది.
ఉమ్. ఉమ్. చేయలేని వాళ్ళు. ఆ, అను అనుకో. ఉమ్. ఉమ్. ఓకే.
లేదు ఇవి శక్త్యానుసారము నేను అన్ని రోజులు చెయ్యలేను, లాస్ట్దే చేసుకుంటాను, నువ్వులదే నా శక్తి ఉన్నది అని అనుకున్నప్పుడు వీటిల్లో ఏదైనా ఒక వస్తువు పన్నెండు రోజుల్లో మనకి అన్నం దొరుకుతుంది, అన్నం ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. అవును,
తేనె దొరుకుతుంది, తేనె ఇవ్వచ్చు.
నూనె దొరుకుతుంది, చాలా దొరికే ఉన్నాయి, కాస్ట్ లేనివి చూసుకోవచ్చు.
ఇలా దొరికే ఉన్నాయి. ఆ చూసుకుని ఒక్కొక్క రోజులో ఒక్కొక్కటి మన అందుబాటులో ఉన్నవి మనం ఏరి కూర్చుకుని పన్నెండో రోజు ఆయనకి పెట్టు ఆయనకి పిలిచి పంతులు గారిని ఎవరినో గురువు గారిని పిలిచి వారికి ఈ మంత్రం చెప్పుకొని ఇచ్చేస్తే సేమ్ ఇదే ఫలితము అక్కడికి వెళ్ళి చేసిన ఫలితము ఇక్కడ మనం ఉండి ఆ ఫలితాన్ని ఆపాదించుకోవచ్చు.
ఉమ్. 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 చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఆ, మనం పుష్కరాల టైంలో తప్పకుండా దానాలు ఇస్తూ ఉంటారు, చాలా మందికి తెలిసిన విషయమే. కాకపోతే ఎలాంటివి ఏవి దానాలు ఇవ్వాలి అనేది ఐడియా ఉండదు. ఎవరికి ఇవ్వాలి అంటే మనం పురోహితులకే ఇస్తూ ఉంటాం. కాకపోతే వెళ్ళలేని వాళ్ళు ఏమనుకోవాలి, ఎలాంటి మంత్రాన్ని అనుకొని ఈ దానాలు చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది చాలా చక్కగా వివరించారు రఘుప్రియ గారు. తప్పకుండా ఫాలో అవ్వండి, అందరికీ షేర్ చేయండి లైక్ చేసి, ఎందుకంటే చాలా మందికి యూజ్ అయ్యే విషయం కాబట్టి. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో పుష్కరాలకు సంబంధించి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.